నమస్తే అండి, నేను vijaya sujatha. నేను నా పాటల ద్వారా మీ అందరికీ పరిచయమే. కొంతకాలంగా నేను యూట్యూబ్లో భక్తి గీతాలు, లలిత గీతాలు, భజన్ సాంగ్స్ మరియు సినీ సాంగ్స్ ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాంగ్స్ పాడుతున్నాను. మరి చిన్నతనంలో ఉన్నటువంటి అంత ఫైన్ వాయిస్ కానీ ఆ మెలడీ కానీ ఇప్పుడు ఉండదు ఈ ఏజ్లో. కానీ పాటల మీద ఉన్న ఇంట్రెస్ట్ వల్ల నా స్నేహితురాలి కోరిక మేరకు నేను యూట్యూబ్లో పాడడం జరుగుతోంది. ఆ వివరాలన్నీ మీకు తెలియజేస్తాను. మరి మా అమ్మగారు బాగా పాడేవారు, అందుకని నాకు ఈ మాత్రం కొంచెం వాయిస్ వచ్చింది. ఈ వాయిస్ని నాకు ప్రసాదించిన మా అమ్మగారికి నా శతకోటి ప్రణామాలు అర్పిస్తున్నాను. నేను త్రీ ఇయర్స్ బేబీగా ఉన్నప్పటి నుంచి పాటలు పాడుతూ ఉండేదాన్నని మా అమ్మగారు చెప్పేవారు. అలాగే కొంచెం పెద్దయ్యాక కూడా రేడియోలో ఏ పాట వస్తే ఆ పాట అర్థం తెలియకుండా పాడేస్తుంటే నన్ను కోప్పడి హెచ్చరించే రోజులు ఉండేవి. ఎందుకంటే అప్పటి కాలంలో పెద్దవాళ్ళు అన్ని రకాల పాటలు పాడితే ఒప్పుకునేవారు కాదు. మరి ఇప్పుడు కాలక్రమేణా అన్నీ మనం అన్ని రకాల పాటలు పాడుకోగలుగుతున్నాము. మరి నేను చిన్నతనంలో స్కూల్లోనూ కా కాలేజీలో ఉన్నప్పుడు కూడా అనేక మ్యూజిక్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసి ప్రథమ బహుమతులు పొందేదాన్ని. అలాగే నా ఫ్రెండ్స్ నాకు తెలియకుండా ఒక మ్యూజిక్ కాంపిటీషన్కి నా పేరు రిజిస్ట్రేషన్ చేయ చేయడం జరిగింది. ఒక కమర్షియల్ అడ్వర్టైజింగ్ ఏజెన్సీస్ ఆఫీస్ అని ఉండేది దగ్గరలో. అక్కడ నా నేమ్ రిజిస్టర్ చేసేసారు ఒక మ్యూజిక్ కాంపిటీషన్కి. అదే మొట్టమొదటిసారిగా బెజవాడలో కండక్ట్ చేసిన అంత్యాక్షరి కాంపిటీషన్. మొట్టమొదటిసారిగా ఈ అంత్యాక్షరీలు, ఈ కాంపిటీషన్స్ అనేవి విజయవాడలో నైన్టీన్ సెవెంటీ ఫోర్లో జరిగాయండి. అప్పుడు మద్రాస్ నుంచి విజయలక్ష్మి మూవీస్ సంస్థ వారు వచ్చి ఈ కాంపిటీషన్ కండక్ట్ చేశారు మధు గార్డెన్స్లో. చాలా హై లెవెల్లో అనేక వేల మంది అటెండ్ అయ్యారు. స్టేట్ లెవెల్లో జరిగింది కాంపిటీషను. అప్పట్లో చాలా టఫ్ కాంపిటీషన్గా ఉండేది. ఆఫ్టర్ మెనీ రౌండ్స్ చివరికి ఫస్ట్, సెకండ్, థర్డ్ విన్నర్స్ని వాళ్ళు సెలెక్ట్ చేసేవారు. అలాగా నేను ఫస్ట్ ప్రైజ్ విన్నర్గా నేను ప్రథమ బహుమతిని పొంది అదే సమయంలో కె విశ్వనాథ్ గారి నుంచి ఒక ప్రైజ్ సర్టిఫికేట్ పొందడం జరిగిందండి. అది నాకు చిన్ననాటి మర్చిపోలేని మధుర జ్ఞాపకం. వారి సిగ్నేచర్తో నా దగ్గర ఒక సర్టిఫికేట్ ఉండడమే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. చూసుకున్నప్పుడల్లా నేను చాలా గర్వపడుతూ ఉంటాను. వారు ఎంత గొప్ప ఫిలిం డైరెక్టరు, వారి పేరు ప్రఖ్యాతులు నేను కొంచెం పెద్ద వయసు వచ్చాకనే తెలుసుకున్నాను. అలాగే రాధామాధవ్ మూవీస్ వారు కూడా మధు గార్డెన్స్లోనే ఒక అంత్యాక్షరి కాంపిటీషన్ కండక్ట్ చేశారు. అందులో కూడా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. దానికి ఒక కండిషన్ పెట్టారు, ఫీమేల్ సింగర్స్ పాడిన పాటలే పాడాలి, ఫీమేల్ పార్టిసిపెంట్స్ మాత్రమే ఉండాలని. సో దానిలో కూడా నేను పార్టిసిపేట్ చేసి మంచి బహుమతిని పొందాను. ఆ కాంపిటీషన్కి ముఖ్య అతిథులుగా మన ప్రముఖ నటులు చలం గారు, ఊర్వశి శారద గారు, మరి మ్యూజిక్ డైరెక్టర్ సత్యం గారు రావడం జరిగింది. నేను శారద గారి నుంచి ఒక వెండి నెక్లెస్ని బహుమతిగా పొందాను.
ఇవన్నీ నాకు చిన్ననాటి మర్చిపోలేని జ్ఞాపకాలు. అలాగా మరి కొంచెం పెద్ద వయసు వచ్చాక కూడా సుమ గారు, రఘు కుంచే గారు, సునీత గారుల యాంకరింగ్లో కూడా ఒక జెమినీ ఛానల్లోనూ ఇంకా అదర్ ఛానల్స్లో, హైదరాబాద్ దూరదర్శన్లో, సిటీ కేబుల్లో కూడా ఈ అంత్యాక్షరి అని, నవరాగం అని ఇలా అనేక కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసి అనేక బహుమతులు పొందడం జరిగింది. ప్రథమ బహుమతులే పొందడం జరిగింది. ఎప్పుడు నేను బహుమతిని పొందినా ప్రథమ బహుమతే గెలుచుకునేదాన్ని. మరి ఆ సమయం ఆ తర్వాత నేను నైన్టీన్ నైంటీ వన్లో హైదరాబాద్ దూరదర్శన్ వాళ్ళు ఒక పేపర్ నోటిఫికేషన్ ఇచ్చారు, ప్రజెంటేషన్ అనౌన్సర్స్ కావాలని. సో దానికి నేను అప్లై చేసుకొని అన్ని ప్రిలిమ్స్, ఫైనల్స్లో, అన్ని ఆడిషన్స్లో సెలెక్ట్ అయ్యి ప్రజెంటేషన్ అనౌన్సర్గా సెలెక్ట్ అయ్యానండి. కొంతకాలం వర్క్ చేశాను ప్రజెంటేషన్ అనౌన్సర్గా. మళ్ళీ ఫార్మర్స్ న్యూస్ కూడా చేయడం జరిగింది. అలాగే సిటీ కేబుల్లో విజయవాడలో కూడా న్యూస్ చదవడం జరిగింది. సో ఈ ఇలా కార్యక్రమాలన్నీ చేస్తూ నేను కొంచెం పాటల మీద శ్రద్ధ తగ్గిపోయి పాడకుండా ఆగిపోయాను కొంతకాలం. దాంతో నా వాయిస్ అంతా సింక్ అయిపోయింది, పాట కూడా పైకి రాకుండా అయిపోయింది. ఏదో కూని రాగాలు తీసుకుంటూ ఉండేదాన్ని, చిన్న చిన్నగా ఏవో పాడుకుంటూ. అప్పుడు నా స్నేహితురాలు, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ వేమవరపు భారతి నాకు, ఏంటి సుజా నువ్వు ఇలా పాడకుండా ఇలా పాడు చేసుకుంటున్నావు ఏంటి, చిన్నప్పుడు ఎంత చక్కగా పాడేదానివి, ఇంకా నీ పాటలు మేము వినాలి, ఎంతోమంది ఎన్నో పాడుతున్నారు, ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, ఎందుకు నువ్వు ఇలా వేస్ట్ చేసుకుంటున్నావు, మళ్ళీ మొదలుపెట్టు అంది. నేను అలా ప్రశ్నించినప్పుడు నేను ఒకటే చెప్పాను, నాకు వాయిస్ రావట్లేదు, పైకి పాడడానికి రావట్లేదు, ఏం చేయాలంటే నెమ్మదిగా మొదలుపెట్టు, మళ్ళీ ప్రాక్టీస్ చేయని నన్ను ప్రోత్సహించి నాకు నన్ను నన్ను చాలా నాకు ఇన్స్పైర్ చేసి కోప్పడి నేను మళ్ళీ పాడడం మొదలుపెట్టి ఇలా యూట్యూబ్ దాకా రావడానికి తనే కారకురాలు. So this entire credit goes to her only. ఇలా నెమ్మదిగా పాడడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ కొంచెం గొంతు సాగి పాడుతున్నాను. మరి ఎలా పాడుతున్నాను అనేది మీరే తెలియచేయాలి, న్యాయ నిర్ణేతలు మీరే. నాకు ఒకే ఒక లొకేషన్ అంటూ ఉండదు, ఒక రూమ్లో ఒక కార్నర్లో కూర్చొని నేను సెల్ఫ్ రికార్డింగ్ చేసుకుంటాను. మరి ఇది కూడా సెల్ఫ్ రికార్డింగే, నా ఫేస్ కూడా మారిపోతుంది. మీరు కూడా చాలా చక్కటి కామెంట్స్ పెడుతున్నారు, మంచి సజెషన్స్ ఇస్తున్నారు. యూట్యూబ్లో నేను పాడడం మొదలెట్టాక మీతో కూడా నాకు మంచి అనుబంధం ఏర్పడిందండి. మీరు ఇస్తున్న సపోర్ట్కి, ఎంకరేజ్మెంట్కి నాకు I'm so thankful to you. మరి ఇట్లాగే నేను చిన్నతనంలో కూడా చాలా ఫైన్ వాయిస్ ఉండేది. ఆ సమయంలోనే నాకు ప్లేబ్యాక్ సింగర్గా ఒక ఆపర్చునిటీ కూడా వచ్చింది. కానీ చెప్పాను కదా, మా ఇంట్లో రెస్ట్రిక్షన్స్ వల్ల నేను ముందుకు వెళ్ళలేకపోయినాను. చిన్నతనంలో సంగీతం నేర్చుకోవడం కూడా జరిగింది, వీణ కూడా నేర్చుకున్నాను. నా సంగీత నేర్పించిన గురువులు చాలా గొప్ప మ్యూజిషియన్స్.
గాత్రం నాకు నా గురువు గారు నల్లాన్ చక్రవర్తుల కృష్ణమాచార్యులు గారు చాలా గొప్ప మ్యూజిషియన్ ఆయన. సో వారి చెప్పిన సంగీతం, ఆ స్వరజ్ఞానం అంతా నాకు ఇంకా గుర్తుంది ఇప్పటి వరకు కూడా. కానీ సంగీతానికి సాధన చాలా అవసరం. మరి అందుకోసమైనా పాడడానికి సంశయంగా ఉంది, సందేహిస్తున్నాను. వీణ కూడా చాలా వరకు కూడా నేను నేర్చుకోవడం జరిగింది. కొంతకాలం క్లాసెస్ కూడా తీసుకునేదాన్ని. అన్నిట్లలో మంచిగా నేర్చుకోవడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల, కొన్ని పరిస్థితులు అనుకూలించగా అన్నీ కొంచెం ముందుకు నడవ నడవలేదు, నడవకుండా ఆగిపోయినాయి. సరే, ఇంకా ఇలాగా ఇప్పుడు యూట్యూబ్లో పాడడం జరుగుతుంది. అది కూడా నా ఫ్రెండ్ ఇంకా నాకు నన్ను ఇంకా అలా ఇన్స్పైర్ చేసి తీసుకొచ్చింది ఇక్కడ వరకు. మరి మీ అందరి సహకారం ఇలాగే నాకు ఇస్తున్నారు. నా ఇంకా మంచి మంచి పాటలు ప్రజెంట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇలాగే చిన్నతనంలో కూడా మాకు నైబర్గా బాలాంత్రపు రజనీకాంతరావు గారు, అప్పట్లో All India Radio station director, వారు మాకు పక్కన నైబర్స్గా ఉండేవారు. వారు చెప్తూ ఉండేవారు మా నాన్నగారితో, అమ్మాయి బాగా పాడుతుందండి, చక్కగా సంగీతం నేర్పించండి, ఏఆర్లో పెట్టించేద్దామని. అప్పట్లో మేము నేర్చుకుంటున్నాము. మరి కొంచెం హైయర్ స్టడీస్ వచ్చాక, హైయర్ స్టడీస్కి వచ్చాక ఇంకా మాకు కంటిన్యూ చేయడం జరగలేదండి. తర్వాత ఏదో ఏఆర్లో అయితే పాడడం జరిగింది. మరి కొన్ని అవకాశాలు మరి కొన్ని ఎంతవరకు జరుగుతాయనేది భగవంతుడి నిర్ణయమే, మన చేతుల్లో ఏముండదు. ఆయన సంకల్పంతోనే అన్నీ నడవాలి. అలాగా ఇప్పుడు యూట్యూబ్లో నేను పాడడం మొదలుపెట్టాక మరి ఇన్ని ఈ మీతో కొంచెం నాకు కూడా అనుబంధం ఏర్పడ్డాక ఇదిగో ఇన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇలాగే నన్ను మీరు ఎంకరేజ్ చేస్తూ, నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. ఇలాగే మరి మీరు ప్రోత్సహిస్తూ నా ఛానల్ గ్రోత్కి కూడా సహకరిస్తారని ఆశిస్తూ మరి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. I wish you all good luck. Me Vijaya Sujatha.